మాది కోటేకల్. నా పేరు మల్లికార్జున. నేను JT Agritech వాళ్ళది భూసారా వేసుకున్నా. నేను బాగా రిజల్ట్ ఉంది. వేసిన ఎకరానికి వేసిన, ఒక అర్ధం ఎకరానికి వేయలేదు. నేను బిచ్చినాయక్ ఫాలో అవుతున్నా.
ఓకే.
వేరు వ్యవస్థ మాత్రం బాగా డెవలప్ అయింది.
ఓకే.
హెల్దీగా ఉంది మొక్క.
బుచ్చినాయక్ అంటే ఎంబీ రైతు నేస్తం ఛానల్.
ఎంబీ రైతు నేస్తం ఛానల్ అన్నను ఫాలో అవుతున్నా.
ఓకే.
అన్న ఎక్కడున్నా కానీ నా కృతజ్ఞతలు తెలుసుకోవాలని.
కృతజ్ఞతలు తెలుపుతున్నా మొత్తానికైతే. ఓకే, ధన్యవాదాలు, thank you.
మొత్తానికి తెలుపుతున్నా.
Okay.
కలవాలనుకున్నా.
ఖచ్చితంగా కలుద్దురు, వచ్చిన నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలుద్దురు కావాలంటే. ఓకే.
మొక్క అయితే హెల్దీగా ఉంది.
అంటే ఈ దేనికి ఏంది చెప్తారా ఒకసారి?
ఏంది అంటే మొక్క కాండం కుళ్ళు ఏం రాలేదు. వేరు వ్యవస్థ బాగా డెవలప్ అయింది.
అంటే చూపిస్తారా ఒకసారి?
వేరు వ్యవస్థ అయితే బాగా వచ్చింది.
ఒక నీట్గా పెరకండి. వేరు వ్యవస్థ పెరుగుతుందని చెప్తున్నారు బాగానే.
నేను ఒక రైతుగా చెప్తున్నా, వేరు వ్యవస్థ ఎవరైనా వేసుకోవచ్చు.
దీన్ని?
వేర్లుగా.
తీయండి, మొక్కను తీయండి, ఏముంది, తప్పేముంది. ఓకే, రూట్ డెవలప్మెంట్. ఎన్ని రోజులు అయింది ఇది నాటుకొని?
10-20 రోజులు అవుతుంది.
20 రోజులు, 20 డేస్కి మాత్రమే.
కాండం అనేది బాగా వచ్చింది.
అది దృఢంగా ఉందిలే. ఇగో, వేరు వ్యవస్థ కూడా పూర్తి డెవలప్మెంట్ అవుతూ మొక్క కూడా ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్తున్నారు మీరు మొత్తానికి.
కాండం. అవును.
ఇదంతా వేర్లు అదేలే.
వేర్లు.
ఇంకా తెల్ల వేర్లు కనిపిస్తున్నాయి కదా, భారీగా పెరుగుతుంది వేరు వ్యవస్థ కూడా. పెట్టేసాను మొక్క పెట్టేసి.
వేరు వ్యవస్థ మాత్రం బాగా పెరుగుతుంది. ఏ మందు కూడా పనిచేయదు.
భూసార మాత్రం ఎక్సలెంట్ అంటావు.
భూసారం ఎక్సలెంట్.
ఓకే, అంటే దీనికి మొదటి స్ప్రే ఏం చేసుకున్నారు చెప్తారా ఒకసారి?
మోనో స్టాప్ చేసిన అంతే.
మోనో స్టాఫ్. ఇది ఎంత పొలము?
ఎకరన్నర ఉంది.
ఎకరన్నర.
ఎకరన్నరకి భూసార వేసుకున్నా, రిజల్ట్ మాత్రం బాగుంది.
అంటే ఎకరన్నరకి భూసార వేసుకున్నారా, ఎకరకా?
ఎకరాకి వేసుకున్నా.
ఎకరాకి భూసార వేసుకున్నారు. ఓకే, దాన్ని అర్ధం ఎకర కూడా చూద్దాము ఒకసారి, ఆ మొక్క ఎలా ఉంది. మొత్తానికి భూసార వాడిన మొక్క ఈ విధంగా ఉందండి. ఇప్పుడు వేరు కూడా పెరిగి చూపించిన చెట్టు ఇది. దాన్ని కూడా హాఫ్ ఎకరా అనే పొలం కూడా ఇక్కడనే పక్కనే ఉంది, అదేం ఎక్కడో లేదు, గట్టు పక్కనే. ఒకసారి దీన్ని ఈ మొక్కలు కూడా చూద్దామండి ఒకసారి. దీన్ని అసలు స్ప్రేయింగ్ మోనో స్టాప్ మాత్రమే స్ప్రేయింగ్ చేసినాడు, భూసార వాడలేదంటే ఆయన కావాల్సి అంటే రిజల్ట్ చెక్ చేద్దామని వాడా?
రిజల్ట్ చూద్దామని వేసిన.
ఈ అర్ధం ఎకరకు వేసుకోలేదు.
వేసుకోలేదు. రిజల్ట్ అప్పుడే చెట్లు వేరే ఉందన్న, హెల్దీగా లేవు.
హెల్దీగా లేదు మొక్క.
అవి హెల్దీగా ఉంది మొక్క.
అవునవునవును, క్లియర్గా అర్థమవుతుంది కదా. భూసార వాడని మొక్క, భూసారా
అక్కడక్కడ చెట్లు కూడా చనిపోతున్నాయి భూసార వాడుకోకపోతే.
దీంట్లో వాడనందుకు. ఇప్పుడు అది క్లియర్ కనిపిస్తుంది అన్న, అది ఎంత తేటగా ఉంది చూడు మొక్క. ఎంత అదే లావుగా వస్తుంది మొక్క కూడా ఆల్రెడీ.
బాగుంది. రిజల్ట్ లావుగా వస్తుంది.
దీనికి దానికి చాలా డిఫరెంట్ ఉంది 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 కనిపిస్తుంది కదా ఇక్కడ.
వ్యత్యాసం చాలా ఉంది.
సరే మళ్ళీ మల్లికార్జున అన్న, మొత్తానికి భూసార అనేది వాడచ్చు అయితే?
వాడుకోవచ్చు.
ఓకే ఓకే, thank you అన్న.
Thank.